మరి దావీదు మరి మృత్యువు నుండి, భక్తిహీనుల నుండి దేవుడే నన్ను రక్షించినాడని దావీదు ఒప్పుకొనుచు ఉన్నాడు. మృత్యువు నుండి, చావు నుండి, శత్రువుల నుండి దేవుడే నన్ను రక్షించినాడని దావీదు ఒప్పుకుంటూ దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉన్నాడు. ఈరోజు మనల్ని కూడా మృత్యువు నుండి తప్పించేది ఎవరు? దేవుడు. శత్రువుల నుండి తప్పించేవాడు ఆయనే. శ్రమలో, ఆపత్కాలంలో, బాధలలో దేవుడే తనను ఆదరించి ఆదుకున్నాడని దావీదు ఒక సాక్ష్యం ఇచ్చుతున్నాడు. దేవుని కృప వల్లనే నేను సజీవుల లెక్కలో ఉన్నానని దేవుని కీర్తించుతూ స్తుతించుతున్నాడు. దేవుని నామాన్ని ఇతడు ఘనపరుస్తూ ఉన్నాడు. ఈరోజు నీవు నేను దేవుని ఘనపరిచేటువంటి బిడ్డలుగా ఎంతమంది ఉంటూ ఉన్నాం? దేవుని నామాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ, దేవుని ఆరాధిస్తూ, మన దేవుని కొనియాడవలసినటువంటి వారముగా మనం ఉంటూ ఉన్నాం.